హలో హాయ్ అండి, నేను మీ Bhargavi vlogs అండి. ఈరోజు గోంగూర మటన్ చేయాలనుకుంటున్నానండి నా స్టైల్లో. సో శ్రావణ మాసం స్టార్ట్ అయిపోతుంది. నాన్ వెజ్ 1 మంత్ వరకు తినకూడదని మా హస్బెండ్ చెప్తే తను సండే రోజు నాకు నాన్ వెజ్ చేసి పెట్టు, సరే నాకు ఎలాగో 1 మంత్ తినకూడదు కదా అంటే సరే అని చెప్పి తీసుకురమ్మని చెప్పాను. తను హాఫ్ కేజీ మటన్ తీసుకొచ్చాడు. సో గోంగూర మటన్ చేయాలనుకున్నాను కాబట్టి గోంగూర కూడా కడిగి నీట్గా పెట్టేసుకున్నాను. మటన్ వచ్చి జీలకర్ర, ధనియాల పొడి, కారము, ఉప్పు, పసుపు, అలాగే కొంచెం మసాలా, గరం మసాలా అండ్ మటన్ మసాలా కూడా వేసానండి. సో అది కలిపి అందులో 1 స్పూన్ ఆయిల్ వేసేసి బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకున్నాను 1 అవర్ వరకు. తర్వాత నేను ఒక మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని దాన్ని శుభ్రంగా సన్న సన్నగా కట్ చేసుకుని ఒక 10 to 11 పచ్చిమిరపకాయలు అండ్ కరివేపాకు తీసుకొని సన్నగా తురిమేసుకొని అవి నేను ఆయిల్లో కుక్కర్లో పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని వేయించేసుకుంటున్నాను అనమాట. అది కొంచెం దూరగా వేగితే బాగా మెత్తగా ఉడికి అదే గ్రేవీలాగా తయారవుతుంది. సో బాగా వేయించుకోవాలండి. సో ఆల్రెడీ నేను పసుపు అన్నీ వేసేసుకున్నాను కదా, అందుకని ఇంక నేను ఇంకేమి యాడ్ చేసుకోవట్లేదు. ఇందులో పసుపు కానీ ఇంకేమి ఉప్పు కానీ ఏమి యాడ్ చేయట్లేదు. అవసరం అనుకుంటే ఉడికేటప్పుడు మళ్ళీ చూసుకొని యాడ్ చేసుకోవచ్చులే అని చెప్పి నేను అలాగే వేయించేసుకున్నానండి. అందులోనే పసుపు అన్నీ ఉంటుంది కాబట్టి చూడండి మీ కలర్ కూడా మారిపోతుంది ఇప్పుడు కలిపేసరికి. సో ఇలాగ మటన్ అంతా అందులో వేసేసాను అనమాట. బాగా కొంచెం బాగా వేయించాలి, పచ్చివాసన పోతుంది కాబట్టి. అప్పుడే నీళ్ళు పోసేస్తే కూడా అది కొంచెం పచ్చివాసనలాగా మెత్తగా అనిపించదు, టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్గా వస్తుంది. సో అందుకోసం కొంచెం బాగా వేగించాక తర్వాత అందులోనే నేను 2-3 సార్లు కలిపేసుకొని సాల్ట్ అన్నీ యాడ్ చేసేసుకున్నాను కదా, ఆ సాల్ట్ మూత పెట్టుకుంటే ఆవిరిలాగా వచ్చి ఇలా లైట్గా వాటర్ వాటర్గా యాడ్ అయింది. సో అందులో నేను కొంచెం వాటర్ మాత్రం యాడ్ చేసుకుంటాను. అంటే ఒక చెంబు, చిన్న చెంబు సైజు ఉంటుంది, అది వాటర్ యాడ్ చేసుకుని బాగా కలిపి పెట్టుకుంటాను. అది బాగా ఉడకాలన్నమాట. సో నల్లి బొక్క అంటారు, అది ఉంది. సో నల్లి బొక్క అది ఉంది కాబట్టి అది కూడా కొంచెం మంచిగా ఉడకాలి, టేస్ట్ బాగా వస్తుందని చెప్పేసి నేను బాగా కలిపి పెట్టాను. కొంచెం హీట్ అయ్యే టైంలోనే అప్పుడు నేను గోంగూర యాడ్ చేసేసుకున్నాను అందులో. సో నా స్టైల్లో ఇలాగే వండుతానండి. సో గోంగూర యాడ్ చేసి బాగా కలుపుకున్నాను అనమాట. అది ఎలాగో కొంచెం హీట్కే మెల్ట్ అయిపోయి కలర్ చేంజ్ వచ్చేస్తుంది. ఇంత ఫ్రెష్గా ఉన్న ఆకు కూడా ఏ ఆకైనా అంతే కదా. సో బాగా కలిపి పెట్టుకున్నాను. మటన్ కర్రీ అంటే ఇంకా 1 మంత్ వరకు మేము నాన్ వెజ్ కూడా తినము కాబట్టి సో అతనికి ఇష్టం వచ్చింది చేసి పెట్టడం బెటర్ అని చెప్పి ఈరోజు ప్లాన్ అలా వేసుకున్నాను. సో టేస్ట్ బాగా ఉడికిపోయింది అనమాట. ఇంతవరకు ఇలా బుడగలు వచ్చేలాగా ఉడికించాలి. తర్వాత కారపొడి కావాలని నేను కొంచెం సరిపోదని చెప్పి ఆలోచించి కొంచెం వేసానండి. సో అంతే, ఇంక మొత్తం కలిపేసుకొని కొంచెం దగ్గర అయ్యే వరకు కుక్కర్ విజిల్ పెట్టుకోవాలన్నమాట, మెత్తగా మటన్ ఉడికే వరకు. సో విజిల్ పెట్టేసుకుంటాను అనమాట. ఇలా కలిపేసుకుని కలిపినాక మటన్ రెడీ అయిపోతుంది. తర్వాత మూత తీసాక ఇలా రెడీ అయిందనమాట. కొంచెం కలిపి పెట్టుకున్నాను. సో మటన్ చాలా మెత్తగా స్మూత్గా ఉడికిపోయింది, చాలా టేస్ట్గా ఉంది, ఇంత బాగా కుదిరిందండి. కొంచెం పులుపు వస్తుంది కాబట్టి స్పైస్ ఎక్కువ వేసానండి, అందుకోసమని ఆ టేస్ట్ అలా వస్తుంది. Thank you so much.